మేము ప్రకృతి పంచభూతాలు ఫైవ్ ఎలిమెంట్స్ గురించి మనం అంటే మన దేహమే దానితోటి తా దానికి దీనికి మన దేహానికి ఇంత దగ్గర సంబంధం ఉన్న పంచభూతాలు ఈ తత్వంలో ప్రకృతి ధర్మం, ప్రకృతి సిద్ధాంతాన్ని మనిషి ఎందుకు ఇలా దూరం అయిపోతున్నాడు, ఎందుకు ఈ రుగ్మతులకి ఇలాంటి డిస్టర్బెన్స్లు మనిషి ఎందుకు వెళ్తున్నాడు అనేది
ఎస్, జీర్ణించుకోలేకపోతున్నాం,
ఎందుకంటే తల్లి ఇప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ కరోనా అనే దాని గురించి కొన్ని తీసుకుంటుంటే జీవరాశులకి ఎలాంటి ఒక ప్రాబ్లం కరోనా వాళ్ళ తాకిడి లేదు.
జబ్బులు లేవు.
అంటే ప్రకృతిలో మయక్కమై జీవిస్తున్నాయి, మానవుడు ప్రకృతికి అవేగా జీవిస్తున్నాడు. కాబట్టి దీంట్లో ఎందుకు మనిషి ఒక తల్లి కన్న తల్లికి దూరం దోహం చేసినట్టుగా ప్రకృతిని ఎందుకు దూరం అవుతున్నాడు?
మనిషి ఎక్కడ గాడి తెప్పాడు అనేదాన్ని రెండు.
ఎక్కడ గాడి తెప్పాడంటే మళ్ళీ సీతమ్మ దగ్గరికే వస్తున్నాం. మీ అమ్మ, మీ తల్లి,
రైట్ తల్లి,
మా తల్లి
మన తల్లి.
మన తల్లి.
ఆ తల్లి అంటుంది, మా నాన్నగారు ప్రకృతికి నుంచి మనం ఏదైనా తీసుకునేటప్పుడు దానికి రెట్టింపు ఇవ్వాలి అని చెప్పేవారు మా నాన్నగారు.
మంచి పాయింట్,
ప్రకృతి నుంచి మనం ఏదైనా తీసుకున్నామంటే దానికి రెట్టింపు ఇవ్వాలి. అంటే ఒక చెట్టు నరికారనుకో నాన్న, దానికి రెండు చెట్లు నాటాలి,
సూపర్.
ఓ
రెట్టింపు ఇవ్వాలి అని. అందుకని పూర్వకాలంలో మన తాత ముత్తాతల తల్లిదండ్రులందరూ కూడా ఒక చెట్టు తీసేటప్పుడు తప్పకుండా చెట్టు నాటేవారు.
ఓ ధర్మం అది.
మన అవసరాలు మాత్రం ఖచ్చితమైనవి ఉండాలి, అవసరానికి కావలసింది మాత్రమే తీసుకోవాలి,
ఓ అదే దాన్ని దాన్ని నరికే ముందు దాన్ని దాన్ని నరికే ముందు కరెక్ట్ అయిన పద్ధతిలో ఉండాలి.
అది ఉండాలి. రెండోది ఏమిటి, దాని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి నీ అవసరాన్ని వినయంగా చెప్పాలి, నాకు ఈ అవసరం ఉంది అని. మీరు గమనించండి, రామాయణంలో సంజీవని పర్వతాన్ని పట్టుకొస్తాడు ఆంజనేయుడు. పట్టుకొచ్చి తొందరగా ఆత్రంగా లక్ష్మణుడిని మేలుకొల్పాలని గబుక్కుని తెంపబోతుంటే సుషేనుడు అనే వైద్యుడు, నో నో అలా తెంపకూడదు, ముందు నమస్కారం చేసి ఎందు నిమిత్తం నేను తీసుకుంటున్నాను ఔషధాన్ని చెప్పి ఆమె అనుమతి తీసుకుని మనం తీసుకోవాలని ప్రార్థన చేస్తే అప్పుడు అది ఇస్తుందన్నమాట.
అబ్బాబ్బాబ్బా అబ్బాబ్బాబ్బాబ్బా తెలియపరుసు. అబ్బాబ్బాబ్బాబ్బా అబ్బా ఏం డైలాగ్.
ఈ నియమాలను ఎప్పుడైతే మనం ఉల్లంఘించామో, దానికి శృతి తప్పిందో మన మనిషి గతి తప్పాడు.
ఓ
అబ్బబ్బా
అంటే ప్రకృతిని శృతి కలుపుకుంటూ మానవుడు జీవించటం అనేది ప్రకృతి ధర్మం అది.
జీవితం ధర్మం అది.
ఓ
ఇప్పుడు నువ్వున్నా నాన్న, కొడుకుకి జబ్బు చేస్తే అమ్మ వెంటనే ఆమె గుండె ఎందుకు బాధపడుతుంది?
ఉండి కొట్టుకుంటా.
కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే కంట్లో ఎందుకు నీరు వస్తుంది? ఏమ్మా ముక్కులో ఏదైనా వస్తే గొంతులో వస్తే గొంతులోకి ఎందుకు వస్తుంది? కళ్ళల్లో చుక్కలు వేసుకుంటే గొంతులోకి వస్తుంది. ఈ కనెక్షన్స్ అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మంత శృతి కలిపాడు, దేహంలోనే ఉంది.
అమ్మో దేహంలో నుంచి వచ్చి
అంటే ఈ దేహం దేనికి ప్రతీక?
ఓ
విశ్వానికి ప్రతీక.
దిగ దిగ
విశ్వంలో ప్రకృతిలో ఏ మార్పులు జరుగుతాయో మన దేహంలో కూడా అవే మార్పులు జరుగుతాయి.
మరుగుతు.
అందుకని వాళ్ళు ఏం చేసేవారు ఆనాడు సీతమ్మ అంటుంది, మన సమాజంలో ప్రకృతిని అనుసరిస్తూ, అంటే ప్రకృతి యొక్క లయలను అర్థం చేసుకుని దానికి తగినగా జీవించేవాళ్ళం. అంటే ఏమిటి, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతోందా లేదా?
ఓ
ఆ తిరుగుతున్నప్పుడు మనకు ఋతువులు ఏర్పడుతున్నాయా లేదా?
వేస్తున్నాయి వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం.
ఏమా వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం వస్తుందా? ఆ కాలంలో వచ్చిన మార్పులన్నీ మనకు వస్తున్నాయా లేదా?
వస్తున్నాయి.
వర్షాకాలం వస్తుందంటే తుమ్ములు మొదలవుతాయి, జలుబులు మొదలవుతాయి అనేది. చలికాలం వచ్చిందంటే మన దేహం ఎండిపోతూ ఉంటుంది, ఓ ఆయింట్మెంట్లు పూస్తూ ఉంటాం, ఆయిల్స్ రాస్తూ ఉంటాం, ఇవన్నీ జరుగుతాయి.
ఎండుది ఆయింట్మెంట్ పోస్తుంటాం ఉంటాం.
అంటే ప్రకృతిలో వచ్చే మార్పులన్నీ మన దేహంలో మార్పులు వస్తాయి. అంటే శృతి, కొడుకు జబ్బు చేస్తే అమ్మ ఎందుకు బాధపడుతుంది? అట్లాగే ఆ బ్రహ్మాండానికి ఈ పిండాండానికి కనెక్షన్ ఉంది.
అబ్బాబ్బా నీకు మధ్య అంత సంబంధం ఉంది.
కరెక్ట్.
ఈ కనెక్షన్ మనం మర్చిపోయి మనకు తోచినట్టు మనం బ్రతికేస్తున్నాం.
ఓ
అంటే మనం కూర్చున్న కొమ్మను మనమే నరికేసుకుని నేల విడిచిన సాము చేస్తున్నాం కాబట్టి ఇవాళ కష్టాలు అనుభవిస్తున్నాం. కాబట్టి ప్రకృతికి అనుసరంగా మనం బ్రతికితే కావలసినది మనకే ఇస్తుంది. ఇవన్నీ మన తాత ముత్తాతలు ఆ విధంగా చేసి చూపించారయ్యా. మా తండ్రి గారు వీళ్ళందరినీ మేము చూసాంగా, తాతగారిని తండ్రి గారు వాళ్ళు జీవించిన విధానాన్ని ఆ ప్రకృతిలో నుంచే తీసుకున్న ఆ పదార్థాన్ని మళ్ళీ ప్రకృతిలోనే లీనమయ్యేటట్టే వాడేవారు పదార్థాలు. అరటి చెట్టు బోధులో నుంచి తీగలాగా దాంతో చక్క పూలల్లేవారు, దారం ప్రతిదీ కూడా.
ఎస్ దారం.
ఇవాళ మనం వాడేదన్నీ కూడా కృత్రిమమైనవన్నీ వాడి నేలకంతా మనం విషపూరితం చేస్తున్నాంగా.
కట్టు కట్టు కట్టు.
మన సుఖభోగాల కోసం మనం ఏదో అనుభవించాలనేటటువంటి ఆధునికత పేరిట రకరకాల వస్తువులను వినియోగించి భూమికి భారం చేస్తున్నాంగా. ఇప్పుడు ఎందుకు